హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా చాలా చక్కగా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు అయితే ఆకుకూర చేస్తున్నానండి. ఆకుకూర ఫ్రై అన్నమాట. సో చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది అండ్ హెల్దీ, హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఒక్కసారి తింటే చాలండి, ఎంత రుచిగా ఉందో కూడా చెప్పలేను, అంత టేస్టీగా ఉందన్నమాట. అన్నం మొత్తం తినేసేటట్టున్నాను ముందే, అంత బాగుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందు ఇవి వచ్చేసి ఒక టూ స్పూన్స్ నూనె వేసుకుందామండి. ఆకుకూర అంటే తోటకూర ఫ్రై అన్నమాట. సో ఆకుకూరతోటి ఫ్రై కూడా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అందరూ పప్పే కాకుండా తిరుగుమూత గింజలు వేసేసుకొని ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా అయితే వేస్ట్ చేయకుండా తింటామండి ఎండుమిర్చి వచ్చేసి, అందుకని కొంచెం చిన్న ముక్కలుగా. పచ్చిమిర్చి అంటే పచ్చెనగబ్యాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. సో ఉల్లిపాయలు కూడా కొద్దిగా ఎక్కువైతేనే బాగుంటాయి. మనం ఒక పావు కిలో తోటకూర అనుకోండి, ఒక ఉల్లిపాయ అలా అనమాట. నేనైతే ఒక అరకిలో తీసుకున్నాను, దానికి రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసాను. సో ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అవన్నీ లైట్గా ముందు వేపుకొని ఒక టమోటా కూడా కట్ చేసి వేసుకొని అన్నీ సన్న ముక్కలుగా తరుక్కొని వేసుకుంటే కూరలో కలిసిపోయి మంచి టేస్ట్ని ఇస్తాయన్నమాట. సో అవి కొంచెం వేగాక అలా లైట్గా మగ్గాలండి. మగ్గాక తోటకూర వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇది వచ్చేసి ఎర్ర తోటకూర అండి, చాలా రుచిగా ఉంటుందండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను రుచికి సరిపడా, కొంచెం పసుపు పావు స్పూన్ వేసానండి. పావు స్పూను ఉప్పు, పావు స్పూన్ కారం. అంటే తోటకూర ఫ్రైలోకి కొంచెం ఉప్పు తక్కువే పడుతుందండి, చూసి వేసుకోండి, ముందే ఎక్కువ వేసేయబాకండి. చాలా కొంచెం వేసి వేగాకైనా కలుపుకోవచ్చు మనం, సాల్ట్ కలిసిపోద్ది కాబట్టి. సో లైట్గా వాటిని వేపుకుందాం. తక్కువైనా వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది కాబట్టి ఉప్పు మాత్రం ఆకుకూరలకు కాస్త తక్కువే పడుతుందండి.
చాలా సన్నగా చాప్ చేసుకోండి. తోటకూర చాలా సన్నగా తరిగి పెట్టుకొని దాన్ని వేసేసుకుందాం. చూడండి, మనం కోసి కట్ చేసి వేసుకున్నప్పుడు బాండి నిండుగుంటుంది. ఇది ఫ్రై చేసామంటే అడుక్కి కూడా రాదనమాట. ఒక ఇద్దరికైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది నేను చేసే ఫ్రై. అంటే కూర ఎక్కువ తినేవాళ్ళకి ఇద్దరు ఇద్దరు లేదంటే మాత్రం ఒక ముగ్గురైనా తినేసేయచ్చు. కానీ మనము అన్నము ఎంత తింటామో కూర కూడా అంత తింటేనే మనకి హెల్త్ బాగుంటుంది అంటారు కాబట్టి కూర ఎక్కువ తినాలి, అన్నం తక్కువ తినాలి అంటారు. సో అలా అనమాట. చూడండి, ఫ్రై చేసేసరికి ఎంత అయిపోయిందో, మరి కొంచెం అయిపోయింది కదా, అందుకనేనండి నేను చెప్పింది. తోటకూర ఏదో ఒక ఇద్దరు మెంబర్స్కి అంటే సైడ్ డిష్గా కూడా పెట్టుకోవచ్చు, మెయిన్ డిష్గా కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా చక్కగా ఉంటుందండి. మీరు ఇంకా దీనిలోకి ఏదన్నా రసం కానీ ఇలా పెట్టుకొని తినొచ్చు అనమాట. కానీ అచ్చం తిన్నా కూడా అస్సలు సూపర్గా ఉందండి, అంత బాగుందనమాట తోటకూర ఫ్రై. కొంచెం నీళ్లు ఊరుతాయండి తోటకూరలో. సో ఆ నీళ్ళన్నీ ఇమికిందాక ఉంచేసుకొని నీట్గా వేపేసుకోవటమే. మొత్తం ఆ నీరంతా ఇమికిపోతే అప్పుడు మనకి బాగా వేగినట్టు. చూడండి, బాగా వేగుతుంది అన్నీ. ఆ నీరు ఇమికిపోయాయి కదా, ఇంకొంచెం ఆ నీరు ఇమికిపోయాక ఇంకొంచెం వేపుకుంటే ఏదన్నా కొద్దిగా అరా ఉన్నా కూడా అయిపోతాయి. లేదంటే ఏంటంటే నీరులో ఉంటే కొంచెము ఆ నీరు నీరుగా తగులుతూ బాగోదన్నమాట. అందుకని నీరు మొత్తం ఇమికిపోయిందాక ఉండాలి. నేను తెల్లగడ్డ కూడా వేసానండి, మీకు అక్కడ నోటీస్ చేయని మర్చిపోయాను. నేను నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా చిన్న చిన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను అనమాట. అంటే పెద్దగా వేసామంటే వెల్లుల్లి రెబ్బలు నోటికి తగిలేసరికి తీసి పక్కన పెడతాము ఆ టేస్ట్కి. అందుకని చెప్పి చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటే దేనిలో అయినా కూడా మనం తింటాం కాబట్టి. చూడండి, ఇప్పుడు కొంచెం కూడా నీరు లేకుండా బాగా వేగిపోయింది. సో దీనిలో వచ్చేసి ఇక కారం కలుపుకున్నాం కొంచెం. నేను వచ్చేసి వెల్లుల్లి కారం కలుపుతున్నానండి. ఒక వెల్లుల్లి రెబ్బ, కొంచెం ఉప్పు వేసి కొబ్బరి కారం వేసుకోవటమేనండి. టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసి కారం వేసుకోవడమే. కొబ్బరి కారం అంటున్నా, కొబ్బరి కారం వేరు, ఇది వేరు. వెల్లుల్లి కారం, ఒక వెల్లిపాయి, ఒక రెండు స్పూన్లు కారము, కొంచెం ఉప్పు అన్నమాట. ఆ కారానికి సరిపడా వేసుకొని వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. సో టేస్టింగ్ టైం అండి.
నిజంగా చాలా బాగుందండి. ఒక్కసారి మాత్రం తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ ఆకుకూరలు మేకలు నమిలినట్టు మేము నమలలేము అనేవాళ్ళంతా ఇలా ట్రై చేశారంటే అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక రుచికి వదిలిపెట్టరనమాట, ఎప్పుడు ఇవే కావాలంటుంటారు. సో కాబట్టి చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి ట్రై చేసి మీరు చెప్పాల్సిందే నాకు కామెంట్లో. సో ఎలా ఉంది ఏందనేది కామెంట్ చేయండి. Thank you so much for watching అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.